తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఆయన ఏ నిజాలు చెప్పారు? క్రమశిక్షణా సంఘం ముందు భేటీ అయ్యారు. క్రమశిక్షణా సంఘం ముందు భేటీ అవ్వడం నాకు తెలిసి ఆయన కొత్త ఏం కాదు. ఈ ఈ ఏడాదిన్నరలో మూడోసారి ఏమో ఇది, ఇంతకుముందు కూడా రెండుసార్లు దాదాపు నాలుగు గంటల పాటు వివరణ ఇచ్చారట కొలికపూడి. అయితే ఆయన ప్రధానంగా మాట్లాడింది వాళ్ళు అడిగిన ప్రశ్నలు కొన్ని, ఏ విషయమైనా బహిరంగ వేదికలపై చెప్పరాదు, అంతర్గతంగా చెప్పొచ్చు అన్న విషయం తెలియదా? ఆ ప్రశ్నకు కొలికపూడి స్పందిస్తూ తాను నియోజకవర్గంలో ఉన్న సమస్యలను గతంలోనే క్రమశిక్షణ సంఘానికి చెప్పాను, తాను కూడా ఒక ప్రజాప్రతినిధినే, తనకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది, అందుకే వ్యాఖ్యానించానని బదులిచ్చారట. అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని బయట చెప్పాను, అయితే పార్టీ విధి విధానాలకు తాను కట్టుబడి ఉంటాను, Chandrababu అంటే తనకి దైవం అంటూ చెప్పుకొచ్చారట కొలికపూడి. నూట యాభై ఆరు పేజీలతో కూడిన నివేదికను క్రమశిక్షణా సంఘానికి ఇచ్చారు. అంతేకాదు, క్రమశిక్షణా సంఘం అడిగిన పలు ప్రశ్నలకు కొలికపూడి సమాధానాన్ని దాటవేశారు అనేది కొంతమంది చెప్తున్నమాట. ముఖ్యంగా ప్రజల మధ్యకు వెళ్తున్నారా, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలపై ప్రచారం చేస్తున్నారా, ఇప్పటివరకు ఎన్ని ప్రజా కార్యక్రమాలు నిర్వహించారు అన్నదానికి Chandrababu చెప్పినట్టే అన్ని చేస్తున్నానని చెప్పి సమాధానం ఇచ్చారు తప్ప ఆధారాలతో సహా జవాబు ఇవ్వలేదట. అయితే నియోజకవర్గంలో ఎందుకు ఈ వివాదాలు అన్న ప్రశ్నకు ఆ విషయాన్ని ఎంపీని అడగండి అన్నారట. ఇటీవల Chandrababu దుబాయ్ పర్యటనకు ముందు విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని టార్గెట్ చేస్తూ కొలికపూడి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు అనేది ఆయన స్టేటస్లో పెట్టారు, ఆ బ్యాంకుకు సంబంధించిన ప్రూఫ్లు కూడా పెట్టారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ చర్చ అంతా క్రమశిక్షణ సంఘం ముందుకు హాజరవ్వాల్సి వచ్చింది. మొత్తం మీద ఉన్నది ఉన్నట్టు నిజాలు మాత్రమే చెప్పాను, నిజాలు తెలుసుకోండి, కానీ Chandrababu నాయుడు గారు నాకు దైవంతో సమానం. ఇది ఫైనల్ ట్విస్ట్.